చాలా ఆనందంగా ఉన్నా. నేను ఈ దోశని బాగా ఎంజాయ్ చేశాను. అందరికీ నమస్కారం, నేను మీ హేమా సుబ్రహ్మణ్యన్, హోమ్ కుకింగ్ తెలుగుకి స్వాగతం. సొరకాయ మన ఒంటికి చాలా మంచిది. ఇప్పుడు ఎస్పెషలీ సమ్మర్స్లో సొరకాయ తింటే మన ఒంటికి బాగా చలవ చేస్తుంది అనమాట. బట్ యూజువల్గా సొరకాయ కూర చేస్తున్నామంటేనే ఇంట్లో చాలామందికి మొహం ఏంటోలా పోతుంది. సో అలాంటి వాళ్ళు కూడా సొరకాయని బాగా ఇష్టంగా తినాలంటే ఇవాళ నేను ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఇవాళ మనం ఏం చేయబోతున్నాం తెలుసా? sorakaya dosa. సో రండి, ఇది ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఈ రెసిపీకి నేను ఒక చిన్న సొరకాయ తీసుకున్నాను. సో తోలంతా తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచానమాట. ఇప్పుడు దీంట్లో గింజలు లేవు, ఇది బాగా మంచి లేత సొరకాయ. సో గింజలు ఏం లేవు కాబట్టి నేను అట్లానే దీన్ని వేస్తున్నాను. సపోజ్ గింజలు ఉంటే అవి తీసేసి మీరు రుబ్బుకోవచ్చు. సో ఇది తీసి పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ రెసిపీకి పిండి కోసం నేను ఆల్రెడీ 1 కప్పు పచ్చి బియ్యం, అరకప్పు మినపప్పు అండ్ 2 టీ స్పూన్లు మెంతులు వేసి ఆల్రెడీ నానబెట్టాను. ఒక 3 గంటల సేపు నానబెట్టేశాను. ఇప్పుడు నీళ్ళన్నీ తీసేసి మనం ఇవన్నీ వేసి రుబ్బేయాలన్నమాట. లాస్ట్ వీక్ మన ఛానల్లో స్పెషల్ పనసకాయ దమ్ బిర్యానీ చేశాము. సపోజ్ మీరు అది మిస్ అయ్యి ఉంటే దాని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. ఫస్ట్ మనం నానబెట్టిన బియ్యాన్ని మినపప్పుని మిక్సర్ జార్లో వేసుకుందాం. బియ్యం మినపప్పు వేసేసాం. నెక్స్ట్ ఇప్పుడు మనం సొరకాయని వేసుకుందాం. సగమే వేస్తున్నాను, కొంచెం రుబ్బిన తర్వాత మిగతాది కూడా వేసేస్తా. దీంట్లో ఒక ముక్క అల్లం ప్లస్ తరిగి వేస్తున్నాను. 4 పచ్చిమిర్చి. సపోజ్ మీకు కారం ఎక్కువగా ఇష్టం లేకపోతే కొంచెం తగ్గించుకోవచ్చు. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ కల్లుప్పు, ఇది కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మనం నీళ్లు లేకుండా ఫస్ట్ నేను రుబ్బుతున్నాను లైట్గా. కాయ అట్లానే ఉంది, ఇంకా రుబ్బలేదు. సో మిగతా కాయ కూడా వేసేసి సొరకాయని కూడా వేసేసి కొంచెం నీళ్ళు పోసి ఒకేసారి రుబ్బేద్దాం. నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకోండి.
సో బాగా రుబ్బేసాను నేను పిండిని. సపోజ్ మీకు మొత్తం ఒకేసారి మిక్సీలో వేస్తాం కష్టంగా ఉంటే సగం సగం చేసుకొని 2 బ్యాచెస్గా మీరు రుబ్బుకోవచ్చు. సో పిండి ఎలా ఉందో చూద్దాం. ఇది మరీ ఫైన్ పేస్ట్గా ఉండదండి, లైట్ కోర్స్నెస్ ఉంటుంది దీంట్లో. అండ్ నేను ఫస్ట్ ఎంత నీళ్లు పోసానో అంతే, దాని తర్వాత నేను మళ్ళీ నీళ్లు పోయలేదు. ఎందుకంటే మనం సొరకాయ వేస్తున్నాం కాబట్టి దాంట్లో న్యాచురల్గానే కొంచెం మాయిశ్చర్ కంటెంట్ ఉంటుంది. సో మన పిండి రెడీ అనమాట. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో మార్చేసుకుందాం. మన sorakaya dosa బ్యాటర్ రెడీ అండి. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఇది ఇన్స్టెంట్ దోశ అనమాట. సో దీన్ని మీరు ఓవర్ నైట్ ఫర్మెంట్ చేస్తానికి ఉంచక్కర్లేదు. జస్ట్ సోకింగ్ టైం మీకు ఒక 3 అవర్స్ పడుతుంది. తర్వాత రుబ్బిన వెంటనే ఒక 10 మినిట్స్లో మీరు దీన్ని రెడీ చేసేసుకోవచ్చు. పిండి బాగా థిక్గా ఉంది. సో దీంట్లో మనం కొంచెం నీళ్ళు యాడ్ చేసి దీన్ని ఒక మంచి డ్రాపింగ్ కన్సిస్టెన్సీకి తీసుకురాబోతున్నాను. సో మరీ డైల్యూట్ చేయొద్దు పిండిని, జస్ట్ ఒక 2 to 3 tea spoons వేస్తే చాలు. చూసారు కదండి. సో పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. సో మరీ పలసగా లేదు, మరీ గట్టిగా కూడా లేదు, ఇట్లా డ్రాపింగ్ కన్సిస్టెన్సీ చూసారా. సో ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉంటే మీకు కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం దోశలు వేస్తాం, స్టార్ట్ చేద్దాం. సో దోశ పెనాన్ని వేడి చేసుకోండి. నేను ఇక్కడ నాన్ స్టిక్ తవా యూజ్ చేస్తున్నాను. సో మీరు ఇంట్లో ఏ దోశ పెనం వాడుతున్నారో దాంట్లో మీరు చేసుకోవచ్చు. జస్ట్ ఒక 2 డ్రాప్స్ నెయ్యి వేసేసి ఒకసారి పెనాన్ని తుడిచేస్తున్నాను. సో దోశల్లో నెయ్యి వేస్తే నాకు చాలా ఇష్టం. సో యూజువల్గా నేను ఇంట్లో దోశల్లో నెయ్యి వేసుకునే తింటాను. ఓవర్ హీట్ చేయొద్దు పెనాన్ని. సో ఇట్లా ఒక గరిటె తీసుకొని పెనం మీద వేసి జస్ట్ మెల్లిగా తిప్పుకోండి. ఇట్లా వేసిన తర్వాత హీట్ని కొంచెం పెంచుకోవచ్చు. సో మీడియం హైలో పెట్టేసి ఇప్పుడు నేను నెయ్యి పోస్తున్నాను. సపోజ్ మీకు నూనె ఇష్టమైతే మీరు నూనె కూడా వేసుకుని దోశలు వేసుకోవచ్చు అనమాట.
అసలు వేసిన వెంటనే ఆ వాసన ఎంత కమ్మగా ఉందో, చాలా మంచి కమ్మటి వాసన అనమాట. పర్సనల్గా నాకు దోశలు అంటే చాలా ఇష్టం. సో ఎలాంటి దోశలైనా కూడా నేను చాలా ఇష్టంగా తింటాను. సో మీకు ఇంట్లో ఎలాంటి దోశలు చేసుకుని తింటే ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. కొంచెం బాగా బ్రౌన్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం, కొంచెం పేషెంట్గానే <laughs> చేయాలి ఈ దోశలు. ఒక పక్క బాగా రోస్ట్ అయింది, మనం తిప్పేద్దాం ఇంకా దోశని. వావ్ వావ్, అసలు చూడండి బ్రహ్మాండం గీ రోస్ట్. సో మన sorakaya dosa రెడీ. చూడండి ఎంత సూపర్ క్రిస్పీగా వచ్చిందో, పర్ఫెక్ట్. అయితే చేసిన వెంటనే సర్వ్ చేస్తే చాలా ఎంజాయ్ చేయొచ్చు. బాగా క్రిస్పీగా గీ రోస్ట్ బ్రహ్మాండంగా ఉంటుంది. సో మీకు నచ్చిన చట్నీస్తో మీరు ఎంజాయ్ చేయొచ్చు. మన స్పెషల్ సొరకాయ గీ రోస్ట్ ఎలా ఉందో నేను తిని మీకు చెప్తాను. రెండు చట్నీస్తో నేను ఇవాళ తినబోతున్నాను, కొబ్బరి చట్నీ అండ్ టొమాటో చట్నీ. వెంటనే తినేద్దాం. ఫస్ట్ కొబ్బరి చట్నీతో తింటున్నా. అద్దరిందండి, ఒకే మాట అద్దరింది. బాగా క్రిస్పీగా ఉంది. కొబ్బరి చట్నీతో కాంబినేషన్ ఫెంటాస్టిక్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ టొమాటో చట్నీతో. చాలా ఆనందంగా ఉన్నా, ఎందుకంటే నాకు జనరల్గా దోశలు చాలా ఇష్టం, దాంట్లో గీ రోస్ట్ అంటే పిచ్చి నాకు. సో నేను ఈ దోశని బాగా ఎంజాయ్ చేశాను. సో ఇది సొరకాయ దోశని ఎవరికి చెప్పకుండా మీరు ఇట్లా క్రిస్పీ గీ రోస్ట్ చేసి ఇవ్వండి, వాళ్ళు గెస్ చేస్తూ ఉంటారు దీంట్లో ఏముందో, అంత రుచిగా ఉందన్నమాట. అండ్ ఈ చట్నీ లింక్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, సో అవి కూడా మీరు చూసి ట్రై చేయొచ్చు. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
ఉరుదాల్ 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 మినపప్పు, ఫెనుగ్రీక్ ఆవాలు. Wait, cut it one second. 4 పచ్చిమిర్చి. సపోజ్ మీకు చాలా కారం ఇష్టం, నాకు మన సొరకాయ దోశ బ్యాటర్ రెడీ అండి. ఇప్పుడు మీరు the pouring కన్సిస్టెన్సీకి ఒక పక్క బాగా రోస్ట్ అయింది. ఇప్పుడు నేను ఇంకో పక్క. The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.